అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి గురువందనంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు డోన్కు చెందిన రాజేశ్వరి గారు. మేడం ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారు. మరి మేడం యొక్క ధ్యాన పరిచయాన్ని, పత్రిజీతో వారికి గల మధుర స్మృతులని, వారి జర్నీ ఎలా సాగింది మొదలైన విషయాలని వారి మాటల్లోనే తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
మేడం, ఇరవై ఐదు సంవత్సరాలు పైన మూమెంట్లో ఉన్నారు అంటే చక్కటి అనుభవం ఉంటుంది మీ దగ్గర, ఎంతో అద్భుతమైన అనుభవ జ్ఞానం ఉంటుంది. సో ముందుగా అవన్నీ తెలుసుకునే ముందు మీ ధ్యాన పరిచయం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పత్రిజీ గురువు గారికి నమస్కారం. మాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి కూడా వందనాలు. ధ్యానం, ధియానం, ఈ యొక్క బుద్ధి యొక్క ప్రయాణము ధ్యానము, ధియానం. సర్వ కర్మలకి మన బుద్ధే కారణం. నా బుద్ధి అట్లా పోయింది అంటుంటారు. ఎప్పుడైతే మనం ధ్యాన మార్గంలోకి పత్రిజీ గురువుగారి దయ వల్ల ఈ ధ్యానంలోకి వచ్చినామో, అభూత కల్పనలు, అనేక గుళ్ళు గుళ్ళు తిరిగే విగ్రహారాధనలు ఇవన్నీ తగ్గిపోయి self concentration, nothing but self concentration, ధ్యానము. నాలేకి నేను అంతర ప్రయాణం అన్నది ఇంతకుముందు బయట బయట వెతుకుతూ తిరిగినాం. గుళ్ళు, గోపురాలు, యజ్ఞాలు, యాగాదులు, ఉపవాసాలు, ధ్యానాలు, ఒక రకంగా చెప్పాలంటే కుక్క తిరిగినట్లు తిరిగినాం. కానీ నీలేకి నువ్వు పోని నాకు చెప్పిన వాళ్ళే లేరు. ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి వచ్చినామో అప్పుడు నీలేకి నువ్వు అంతర ప్రయాణం చెయ్యి అని చెప్పిన మహానుభావుడు. ఆ మహానుభావుని దయ వల్ల ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. అనేకమైన అనుభూతులు, ముఖ్యంగా ముక్కులోని గాలి ముక్తికి మూలం అనే యొక్క సిద్ధాంతాన్ని తెలుసుకొని శ్వాస మీద ధ్యాసతో అనేకమైన ఆనందం. మనం బయట ఎక్కడ తిరిగినా, ఏ యజ్ఞం చేసినా, ఏ యాగం చేసినా, ఎన్ని గుళ్ళు ఎక్కినా, గోపురాలు ఎక్కినా ఒక శ్రమ తప్ప, డబ్బు ఖర్చు తప్ప మిగతాది ఏమీ లేని ఒక అద్భుతమైన ఆనంద స్థితి నాలో నెలకొన్నది. ఆ ఆనందంతో నేను పరవశంతో ఒక్కోసారి నాలో నేను నృత్యం చేస్తూ ఉంటా. నృత్యమే అది, బయటికి ఎవరికి తెలియదు. ఆ విధంగా ఏమి నువ్వు ఇంత సంతోషంగా ఉంటావు, నీ సంతోషానికి కారణం ఏమి అని అడుగుతారు. నేను వాళ్ళకి చెప్పలేను, ఎందుకంటే మీరు కూర్చోండి, ధ్యానం చేయండి, బడిలో టీచరు సైలెన్స్ సిట్ డౌన్ అంటుంది, ఆ కూర్చోబెట్టలేరు ఒక పది మందిని ఇరవై మందిని పంతులు. కానీ పత్రిజీ గారు లక్షల కోట్ల మందిని గంటలు దినాలు కూర్చోబెట్టగలరు.
ఎస్ మేడం, పర్ఫెక్ట్గా చెప్పారు.
కూర్చోబెట్ట రియాలిటీ, that is reality. ఎప్పుడైనా మరి దేవుడు ఎక్కడెక్కడున్నాడు? ట్రూత్ is God, సత్యమే దేవుడు. ఆ సత్యాన్ని మనకు ఇచ్చారు గురువుగారు. కాబట్టి ఆయనే సృష్టికర్త, స్థితికర్త, లయకర్త, త్రిమూర్తాత్మక స్వరూపుడు గురువు. దత్తావతారం అనుకో, ఏదైనా అనుకో, త్రిమూర్తి ఆయనే సృష్టి, ఆయనే స్థితి, ఆయనే లయం. ఏమిటి లయము? మన మనసు లయం అయిపోతే మన ఏవ కారణం బంధ మోక్షనాథ్. మనసే బంధానికి మోక్షానికి కారణం. ఎప్పుడైతే నువ్వు శ్వాస మీద ధ్యాస పెడతావో మనసు ఆగిపోతుంది. ఎప్పుడైతే మనసు ఆగిపోతే ఆలోచనలు ఆగిపోతాయి. ధ్యానంలోకి రామనుకో, పరిమితమైన ఒక హండ్రెడ్ క్యాండిల్స్ ఆలోచనలు పెట్టుకుంటాం, కానీ మన మైండ్ కెపాసిటీ టెన్ క్యాండిల్సే. ఈ హండ్రెడ్ క్యాండిల్స్ వచ్చేసరికి ఫ్యూజు బల్బు పోతుంది. అప్పుడు మెదడులో నరాలు సిట్లి, పారాలసిస్, హార్ట్ అటాక్ ఇవన్నీ వస్తాయి. అలా లేకుండా ఎప్పుడైతే మనం శ్వాస మీద ధ్యాస పెడుతూ ధ్యానంలో మనం ఉంటామో సర్వ రోగాలు హరించుకొని పోతాయి. ఇది నా అనుభవం.
ఇరవై ఐదు సంవత్సరాలకు పైనుండి ధ్యాన మార్గంలో ఉన్నారు. ధ్యానం గురించి చక్కగా చెప్పారు మేడం. మరి మొట్టమొదటిగా మీరు పత్రి సార్ని ఎక్కడ కలిశారు?
మొట్టమొదట పత్రి సార్ను నేను ఎక్కడ కలిసానంటే, మామూలుగా కర్నూలులో పోతూ ఉన్నప్పుడు బుధవారపేట కాడ ఒక బోర్డు ఉంటుంది. నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో పోస్ట్ మాస్టర్గా పనిచేశాను.
ఓకే.
ఎప్పుడన్నా కర్నూలు హెడ్ ఆఫీస్కి పోతుంటే ఆ బోర్డు కనపడుతుంది, పత్రి ఇక్కడ ధ్యానం నేర్పబడిన సుభాష్ పత్రి అని. ఏంది బోర్డు అనుకుంటుంటే తర్వాత తర్వాత మళ్ళీ గుంటకల్లు సుభాష్ పత్రి ధ్యానం నేర్పబడిన అని అన్నాక
ఎక్కడికి వెళ్ళినా నాకు ఇదెందుకు కనపడుతుంది అనుకున్నారా?
ఏంది ఏంది నాకు ఇది ఇట్లా కనపడుతుంది ఎక్కడికి వెళ్ళినా అనుకున్నా. అనుకున్నాక అట్లా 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 మరి చింతలకృష్ణ సారు ఇట్లా అని చెప్పారు ధ్యానం అని అని సరే అని వచ్చినాను.
సో మీకు ఎక్కడికి పోయినా ఆ బోర్డే కనిపించింది. తర్వాత మీరు ఉన్న ఊర్లోనే ధ్యానం ఉంది అని ఇన్విటేషన్ మీకు వచ్చింది
తెలిసింది. సరే, ఎంతమంది గురువుల్లో నేను చిన్నప్పటి నుంచి అన్ని శంకర మఠాలు, చిన్మయ మిషను, దత్తపీఠాలు ఇలా సేవిస్తూ వస్తున్నా. చిన్నప్పుడే మంత్రధ్యా మంత్రదీక్ష తీసుకోవడము ఇవన్నీ చేస్తూ చేస్తూ వస్తున్న సమయంలో సమాధి స్థితి పొందే అవకాశము నాకు ఒక చదువుతున్నాను, కానీ సమాధి స్థితి అంటే అది అనుభవం లేక రాలేదు. సమాధి స్థితి అన్నది. సరే అని వచ్చాము. పత్రిజీ సారు అక్కడ ఉన్నారు. ఆయన అసలు ఏదో పెద్ద గురువులాగా పూజలు అదంతా ఏం లేదు, అందరు చుట్టూ ఆడవాళ్ళు కూర్చున్నారు కూర్చున్నారు ఇట్లా పడుకున్నాడు. వాళ్ళు అంటున్నారు, స్వామి నువ్వు నా కల్లేకి వచ్చినావు అని. వాళ్ళు చెప్తుంటే నిన్నెప్పుడు మర్చిపోయినానే, కల్లేకి సపరేట్గా రాని, కానీ నిన్ను నేను మర్చిపోయిటే కదా అంటున్నారు.
సో అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ అనుభవాలను షేర్ చేస్తున్నారు పత్రి సార్తో.
చేస్తున్నారు.
ఓకే.
చేస్తున్నప్పుడు ఆ మాట అన్నారు.
హ్మ్.
అంటే ఏమిటిది వీళ్ళందరూ ఇంత ఇదిగా అంటే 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 ఒక మహానుభావుడు, నేను గురువుని అని కాకుండా జోవియల్గా మెంబర్లా కలిసిపోయారు.
ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. హ్మ్.
అప్పుడు అంటే ఇప్పుడు ఎవరికి తెలుస్తుంది, జ్ఞానికి ఎరుగు సుజ్ఞాని మరుగు.
హ్మ్.
అతడు జ్ఞాని కాదో అనేది తెలుసాలంటే మనకు కొంత జ్ఞానం ఉంటేనే సుజ్ఞాని గురించి మనం తెలుసుకోగలం అని కొంతమంది గురువులు సత్యాన్ని మరుగున పరుస్తారంట.
హ్మ్.
ఇతను ఆ ఆ టైపే కాబోలు, సత్యాన్ని మరుగున పరిచే గురువు అయి ఉంటాడు అని మనసులో అనుకున్నప్పుడు, అప్పట్లో అనుకున్నా.
హ్మ్. మీకు అనిపించింది. హ్మ్.
తర్వాత అది డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి ఆ విధంగా తను బెంగళూరులో అక్కడంతా సభలు అవి జరపడము, ముఖ్యంగా వేణు ధ్యానం, వేణుగాన ధ్యానంలో మనసు అట్లా లయమైపోతుంది.
హ్మ్. ఓకే.
ముఖ్యంగా వేణువే అంటే ఆయన అపర శ్రీకృష్ణుడు అనుకోవచ్చు, అపర శ్రీకృష్ణుడు అనుకోవచ్చు పత్రిజీ గారు.
హ్మ్. హ్మ్.
ఆ వేణుగానంతో పాటు ధ్యానాన్ని మనకిస్తారు. కాబట్టి మనకు ద్వి అంటే రెండు, అద్వైతము అనేది అద్వైతంతో స్టార్ట్ అవుతుంది. పత్రిజీ వేణువు ధ్యానం అని స్టార్ట్ అవుతుంది. కానీ అక్కడ ఏకమైపోతాం.
హ్మ్.
అక్కడ పత్రిజీ లేడు, వేణువు లేదు, ఓన్లీ మనమే, మనతో మనం, మనలో మనం, మనతో మనం అన్ని డిసప్పేర్ చేసేస్తాడు ఆయన.
ఓకే.
తనతో మొదలు పెడతాడు, డిసప్పియర్ చేసేస్తాడు, నీలో నిన్ను గుర్తుపెడతాడు.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఇంతకంటే కావాల్సింది ఇంకోటి లేదని అనుకుంటున్నా.
సో అలా మీరు అనుకున్నారు, మీ ప్రయాణం సాగుతూ వచ్చింది.
అవును
పత్రి సార్ని చూశారు, అప్పుడు మీకు డౌట్ వచ్చింది అన్నారు.
అవును, ఎక్స్పాన్షన్ అది పెరుగుతూ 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 పిరమిడ్ ధ్యాన సెంటర్లు పెరుగుతూ, అక్కడ మహబూబ్ నగర్ జిల్లాలో అక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతూ, ఎప్పుడైతే ఛానల్ పెట్టి ఛానల్లో వివిధ రంగాల్లో హలో పిఎంసి అని అనుభవాలని, ధ్యానీ భవ ఆరు నుంచి ఆరున్నర వరకు ధ్యానీ భవ అని చేయిస్తూ ఒకరొకరు చెప్తూ ఉన్నారో, అలా చెప్పినప్పుడు ఇప్పుడు వేరే వాళ్ళైతే అది మహత్తులు అట్లా అని అంటుంటారు.
మరి ఆ డౌట్ ఎప్పుడు క్లియర్ అయింది?
నేను మహత్తు అనుకోను, ఆచరణ అనుకుంటా.
హ్మ్.
ఆచరణనే కారణం, ప్రతి ఒక్క జీవికి ఆచరణనే అమల్లో ఉండడమే దాన్ని ఎక్స్పాన్షన్ కారణం. అప్పుడు అనుకున్నాను, ఓహో ఇతను ఒక మహానుభావుడు, ఏదో ఈ రామకృష్ణ పరమహంస ఎట్లా కావచ్చు, దీనికి సంసారి సన్యాసి అని తేడా లేదు.
హ్మ్.
రామకృష్ణ పరమహంస, వివేకానందుడో, శంకరులు వాళ్ళు జగత్తుకు ఎందుకు వచ్చినారో ఈయన కూడా జగత్తుకు ఇవ్వడానికి వచ్చారు, జగత్తు నుంచి తీసుకోవడానికి రాలేదు, ఇవ్వడానికి వచ్చారు అని తెలుసుకున్నాను. దాంట్లో శాకాహారం, ధర్మం ఏమిటి ఈ ప్రపంచంలో అంటే అహింస పరమో ధర్మ. ధర్మాలన్నింటిలో ఉత్తమమైన ధర్మం అహింస. అట్టి అహింసను ఖురాన్ చెప్పింది, ఏ ఒక్క ప్రాణిని ఇది చేసినా చంపినా మనము భగవంతుని సృష్టిని ధిక్కరించినట్లు అని చెప్పింది. అటువంటి కాన్సెప్ట్ ఆయనకు రావటము, శాకాహారులుగా మార్చడం మారడము, ఆహార శుద్ధే సత్వశుద్ధి. ఎప్పుడైతే మన ఆహారం శుద్ధంగా ఉంటుందో మనలో సత్వగుణము ఇదవుతుంది. అయినప్పుడు ధ్యానానికి మనసు ప్రిపేర్ అయిపోతుంది. ఆ విధంగా శాకాహారులుగా అందరినీ మార్చడం అనే ఒక అద్భుతమైన కార్యాన్ని ఏ బుద్ధుడో, వేదాల్లో చెప్పింది అహింస పరమోధర్మ, వేదాల ప్రమాణం. ఆ వేదాల నుంచి అహింస అనే పరమోధర్మాన్ని తీసుకొని దాన్ని ప్రచారం చేసి దాన్ని ఆచరణలోకి తెప్పించడం అనే ఒక అద్భుతమైన కార్యము కేవలం పత్రిజీ గురువుకే సాధ్యము, ఇంకా వేరే వాళ్ళకి సాధ్యం కాదు. దానివల్ల ఎంత మన్ ఎన్ని జీవులు రక్షింపబడుతున్నాయి, సృష్టిలోని పరమాత్మని లీలల్లో ప్రముఖమైన జీవులన్నీ కాపాడబడుతున్నాయి అంటే ఎంత పుణ్యం, యజ్ఞం చేస్తే పుణ్యం వస్తుంది, యాగం చేస్తే పుణ్యం వస్తుంది అని కాకుండా ఎంత పుణ్యము ఆయన పుణ్యం చేస్తే అందరికీ పుణ్యాన్ని సంపాదించి, పిల్లలకు తల్లిదండ్రులు ఆస్తి ఎట్లా సంపాదించి పెడతాడో పత్రిజీ గురువు తనను ఫాలో అయిన వాళ్ళందరికీ సంపాదించి పెట్టినాడు. పుణ్యాన్ని మూటలు మూటలు సంపాదించి పెట్టాడు పత్రిజీ గురువు స్వామి.
సంపాదించి పెట్టి చాలా చక్కగా చెప్పారు మేడం. అంటే ఎంత చక్కగా మీరు గురువుని అర్థం చేసుకున్నారు అని అర్థమవుతోంది. సో మరి సారు మనకి ఎన్నో కాన్సెప్ట్స్ చెప్పారు మేడం.
అవును.
ఇందాక మీరు ధ్యానము, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తులో శాకాహారం గురించి చాలా చక్కగా సార్ ఏం చెప్పారో చెప్పారు. అలానే పత్రి సార్ మనకి చాలా చెప్తారు. నోటిలోని మౌనం అంటారు, మనసులో శూన్యం అంటారు, వాక్కు కరెక్ట్. అందులో మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటి?
నన్ను ఎక్కువ ప్రభావితం చేసింది పిఎంసి మ్యూజిక్ ఛానల్ వాళ్ళు ఇచ్చారు. నోటిలోని మౌనము మనసులోని శూన్యము దాని పేరు ధ్యానము. ఇది నాకు చాలా బాగా నచ్చింది. నిజానికి తెల్లారుజామున నాలుగు గంటలకు లేచి నేను దాన్ని పెట్టుకుంటే మా ఇంటి ముందర ఉన్న చెట్లు నృత్యం చేస్తాయి, నా మనసు నృత్యం చేస్తుంది. వీధిలో వాళ్లకు ఒక చురక, వీధిలో అమ్మలక్కలు ఒక పది మంది రా ఆ చెమ్మ కుచెమ్మ కబుర్లు చెప్పుకుంటుంటారు కదా, ఈ పాట వింటారనుకో సైలెంట్ అయిపోతారు.
<laughs>
అది చెప్పకనే కొట్టిన దెబ్బ. మామూలు ఒక్కోసారి పగులు కూడా అందరు కూర్చొని ఉంటే అచమ్మ కుచమ్మ కబుర్లు చెప్తే నేను పెట్టుకుంటా ఊరికి, నేను వినడానికి పెడతాను, అప్పుడు సైలెంట్గా అందరు లోపలికి పోతారు.
<laughs>
అంటే ఇది చెప్పకనే చెప్పిన విధము. పత్రి అనగా ఆకు. ఆకు ఏం చేస్తుంది? ప్రాణవాయువు ఇస్తుంది. ప పత్రము ప్రాణవాయువు ఇస్తుంది. అట్లే మనకు పత్రిజీ గురువు గారు శ్వాస మీద ధ్యాస. కరోనా టైంలో ఏం చేశారు? ఇదే కాపాడింది. ఏది కాపాడింది? శ్వాస మీద ధ్యాస.
శ్వాస మీద ధ్యాస.
ఇదే వేదంలో కూడా చెప్పారు. హరి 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 అనమన్నాడు, నారాయణ అనమన్నాడు. హరి అంటే ఏమిటిదంటే ఎక్కడుంటాడు హరి అంటే నిశ్వాస రూపో హరి.
హ్మ్.
శ్వాస నిశ్వాసాల్లో హరి ఉంటాడు. అదే ప్రహ్లాదు చెప్పినాడు. ఏమని చెప్పినాడు? ఎక్కడున్నాడు రా నీ హరి అంటే అందుగలడిందు లేడని సందేహం వలదు. ఎందేదు గాలి ఎక్కడ లేదని దాన్ని నువ్వు చూసుకో అన్నాడు పత్రి సార్.
పత్రి సార్.
చూసుకో నువ్వు దాన్ని, శ్వాసను గమనించన్నాడు.
గమనించు.
అంటే వేదాలు ఏం చెప్పినాయో దాన్ని ఇలా సులభంగా నువ్వు అట్లా చేయి ఇట్లా చేయి అంటే ఎవరు వినరు.
ఈ
కానీ సులభంగా కూర్చొని నాయన మాకేం డబ్బులు ఇవ్వద్దు, యజ్ఞం ఇవ్వద్దు, ధ్యానం ఏం చేయొద్దు, నీ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయండి. ఎంత హాయిగా ఉంటుందండి.
అంతే. అది కూడా స్థిర సుఖాసనంలో కూర్చొని నీ శ్వాసను నువ్వు గమనించు.
గమనించు, ఎంత హాయిగా ఉంటుంది. ఇంతకంటే మనకు ఏ గురువైనా ఏం చెప్పగలడు?
అవును.
మనం మనం కంట్రోల్ చేసుకోలేక ప్రపంచంలో ఎక్కడికెక్కడికో ఉరకడం అనేది ఏం పద్ధతి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అది ఎందుకు ఎందుకు అట్లా ఉండాలి అంటే స్థితప్రజ్ఞత అనేది మనకు రావాలి. అంటే ఆ యొక్క కష్ట సుఖాలకు మానవ మానాలకు చలించే మనసు లేకుండా ఉండాలంటే కేవలం ధ్యానం ధ్యానం ధ్యానం, ఏ ధ్యానమే మార్గం, ఇంకొక మార్గము లేనే లేదు. ఒకసారి పత్రిజీ గారు పక్కల ఒక కొత్తగా పరిచయం అయినారు, పక్కల వెళ్దుర్తేనే ఒక ఊరు పోయినారు. అక్కడ ఒక అన్న ఏదో అడిగినాడు, వెంటనే చంపకిచ్చినాడు, చంపకిచ్చినాడు అంతే. అబ్బా ఆ గురువుగారికి చాలా కోపము అని అండ్రి. ఏం కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే మీరు ఏ తప్పు చేశారో మీకు చెంపదెబ్బ అంటే అది చెంపదెబ్బ కాదు, గురువు ఇచ్చే సూచన, దాన్ని చేసుకోండి. మీ యొక్క అన్ని యజ్ఞాలు యాగాదులు ఏంటి అవి ఇవి అన్నీ ఇది చేసి కేవలం శ్వాస మీద ధ్యాస. అంటే బుద్ధి చెప్పిన వాడు గుద్దిననేమిరా, సాకలోడు బట్టలు తీసుకొని ఉతుకుతాడు, ఇస్త్రీ చేస్తాడు, ఏమవుతుంది, బాగా క్లీన్ అయిపోతాం. పత్రిజీ పత్రిజీ గారు ఒక దెబ్బ కొట్టినా కూడా అది పర్ క్లీనింగ్ పర్పసే అని నా ఉద్దేశం. ఆ తితిక్ష అనమాట. ఏం గుర్తు చేస్తుంది అంటే నాకు పత్రిజీ గారు ఇట్లా చెప్తారు ఏందబ్బా అని అంటే, రమణ మహర్షి సుమ్మా ఏం చేయాలా అంటే ఊరుకుండు నాయన, ఊరుకుండేతోని ముగ్గురోళ్ళందరూ కలిసి కూడా ఏం చేయలేరు. వాడు ఒకటంటే మనం రెండంటేనే తనలు తింటాం. అట్లా లేకుండా ఊరుకుంటే ఊరుకుండే కంటే ఉత్తముడు లేడు అని చెప్తారు. ఈ ఊరుకుండేది నేర్పించేది మన గురువు. ఆ ఊరుకుండబట్టే నేను కూడా ఇప్పుడు సగం తప్పించుకున్నా, లేకుంటే నాకు పడుతుండే బాగానే లోకం నుంచి. లోకం నుంచి పడ్డామంటే ఏం లేదు, వాడు ఒకటంటే నేను రెండు, అట్లా లేదు కదా ఇప్పుడు. వాడు ఏమన్నంటే కూడా ఒక మరసంగా పోతా, వాడు ఏం చేసుకోలేడు. అట్లా ఆ యొక్క నోటిలోని మౌనము, మనసులోని ఆ యొక్క పాట నన్ను చాలా ఇన్స్పిరేషన్గా చేసింది. దానివల్ల నేను ఎన్నో కోట్ల మంది శాకాహారులుగా మారినారు. మనం ఇప్పుడు ఒక గాంధీజీతో పోల్చుకోవచ్చు, మరి ఒక బుద్ధునితో పోల్చుకోవచ్చు. మనసులో ఆ శూన్యం అంటే ఏం లేదు, నథింగ్నెస్. అది ఏమ మామూలుగా వేద ప్రకారం దాన్ని ఏమంటారంటే స్వస్వరూప అనుసంధానం మోక్ష విత్యబిరియతే భక్తి విత్యబిరియతే అనుసంధానం భక్తి రిత్యభితీయతే.
భక్ స్వస్వరూపానుసంధాన భక్
నారద భక్తి సూత్రాల్లో స్వస్వరూపానుసంధానం భక్తి రిత్యభిధీయతే.
హ్మ్.
భక్తి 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 అంటాడంటే నాలుగు అడ్డనామాలు, అది భక్తి కావచ్చేమో, ప్రదర్శన కూడా అది ప్రదర్శన కూడా అవుతుంది. అట్లా లేకుండా నీ శ్వాస మీద ధ్యాస, భక్తి ఎవరి మీద ఉండాలా? నీ మీద నీకు భక్తి ఉండాలా. ఫస్ట్ బయట వాళ్ళ రాళ్ళు రప్పల మీద ఉంటే ఉండొచ్చు, అదేం నీకేం ఇది కాదు. నీ మీద నీకు భక్తి, నీ మీద నీకు ఇది ఉంటేనే ఫస్ట్ నిన్ను నువ్వు ఉద్ధరేది ఆత్మానాత్మానం ఆత్మాద సాధయ్యే నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలనే మార్గం అనేది ఆయన చెప్పకనే చెబుతారు. పత్రిజీ గురువు గారు తను చెప్పకనే చెబుతుంటారు. ఏ విషయమైనా చెప్పక చెబుతుంటారు. అంటే అది ఆచరణాత్మకమైనది. ఇప్పుడు వాళ్ళు ధ్యానం చేస్తున్నప్పుడు మా టెలికాస్ట్ అయినప్పుడు నేను చూస్తే ఆయన కూతురు ఆమె ఒక ప్లాస్టిక్ బొమ్మన, నేను అనుకున్న ప్లాస్టిక్ బొమ్మన ఎలా సాధ్యం అది? దాదాపు ఒకటిన్నర రోజు అట్లా కూర్చుంటారు తండ్రి బిడ్డ. ఆ తండ్రికి ఆ బిడ్డ గ్రేట్. నేనైతే ఆమెను చూడలేదు, ఆమె కూడా ఇట్లా రావాలి అని కోరుకుంటున్నా కోరుకుంటున్నా నేను ఆ అమ్మాయి కూడా ఇట్లా రావాలని.
ఓకే.
ఎందుకంటే తండ్రి పేరు నిలబట్టింది. ఆధ్యాత్మిక వారసులు, ఆధ్యాత్మిక వారసత్వం అది. తండ్రి తను సంపాదించిన ఆస్తులు ఇస్తాడు, కానీ పత్రిజీ గారు తన కూతురుకు ఆధ్యాత్మిక వారసత్వం ఇచ్చాడు. ఆ భార్యకు కూడా ఆధ్యాత్మిక వారసత్వం ఇచ్చాడు, మాకు కూడా ఆధ్యాత్మిక వారసత్వం ఇచ్చాడు. అంటే ఆయన తండ్రి అయితే మేము బిడ్డలమే కదా, ఆధ్యాత్మిక వారసత్వం అదే అనమాట.
అవును.
సత్యం సత్యం అని చెప్తాడు. మాటలోని సత్యము. కొంతమంది నోరు తెరిస్తే అబద్ధాలు ఆడుతుంటారు. మాటలోని సత్యము అంటే నీ మాటలో ట్రూత్నెస్ ఉండాల. ట్రూత్ అంటే ఏమిటి? సత్యం అంటే ఏమిటి? సత్యం ఎట్లుంటుంది? త్రికాలాబాధితం సత్యము. గతంలో ఏదుందో, ఇప్పుడు ఏదుందో, భవిష్యత్తులో అదే ఉంటే అది సత్యం. అది ఏమిటిది సత్యము? ఎక్కడెక్కడో బయట సత్యం లేదు, కేవలం ఇక్కడే ఉంది సత్యం. ఎక్కడుంది? నీ శ్వాస మీద ధ్యాసలోనే సత్యం ఉంది. ఎట్లా సత్యము? అది సత్యం అంటే ఆయనతో ఊపిరి పోతేనే పీని కానీ పక్కకు వారేస్తారు, అంటే అది అసత్యం అని తెలిసిపోయింది. మరి బ్రతకుండగానే అది అసత్యం అని తెలుసుకునే అవకాశం మనకు శ్వాస మీద ధ్యాస వల్లనే వస్తుంది. పత్రిజీ గారి నుంచి నేను నేర్చుకున్న సత్యము, ఆ సత్యమే త్రికాల బాధితమైన సత్యం ఏదైతే ఉందో దాన్ని ఒక వీరునిలాగా, ప్రపంచంలో ఒక మహాత్ముడు ఉన్నాడంటే ఎన్నో విమర్శలు వస్తుంటాయి, కానీ అన్నిటినీ త్రోసిరాజని ఈ పొద్దు ఇట్లా కూర్చొని గురువుగారితో మాట్లాడుతున్నామంటే కొంతమంది పండితులు నేను చూసిన ఒక వేదికల మీద కూర్చొని తిట్టుకున్నారు మామూలుగా వాళ్ళు వీళ్ళు, వాళ్ళతో పాటు మన పత్రిజీ గారు కూడా ఉన్నారు. కానీ ఆయన దేనికి చలించలేదు, ఏ దూషణ భూషణ తిరస్కారాలను చలించలేదు. తను ఏమనుకున్నాడో అది చేసుకుంటూ పోయినాడు అంతే. ఎలా ఒక నిజంగా ఆయన పత్రే ఒక ఆకే. ఏ విధంగా అంటే ఒక ఆకు ఎండిపోయింది అనుకో, ఎట్లంటే అట్ట పోతుంది. ఒకసారి సెంటు మీద పడవచ్చు, ఓసారి దిబ్బలో పడవచ్చు, కానీ దానికి ఏమీ తగలదు. ఎందుకంటే అది ఎప్పుడో అయిపోయింది. అంటే ఓకే, చూడ్డానికి ఒక శరీరం ఉంది, కానీ ఆత్మపరంగా అతను సర్వత్రా సమదర్శి, సర్వత్రా సమదర్శి. అంతటా ఆ యొక్క ఏం తను అనుకున్నాడో ఆ తత్వాన్నే గాంచినాడు కాబట్టి అతను ఒక మహానుభావుడు. నేను చెప్పాలంటే ఆయన్ని ఇంకా మనం సరిగా అర్థం చేసుకోలేదు. అందరూ చెప్పినట్లు ఇంకా మనం ఆయన డీప్గా, నా ఉద్దేశం డీప్గా ఆయన అంతరంగంలోకి మనం అర్థం చేసుకోలేదు. నిజంగా ఆయన బ్రతుకున్నప్పుడు కూడా మనం సరిగా అర్థం చేసుకోలేకపోయినాం. అతను మనలాగానే పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు కన్నాడు, నవ్వుతున్నాడు, మాట్లాడుతున్నాడు కదా అనుకున్నాం. కానీ అతని యొక్క అంతరంగం యొక్క శక్తి సామర్థ్యాలు, ఒక వీరుడు అంటే వంద మందిని చంపుతాడు, అట్లా కాదు.
కోట్ల మందిని దినాల పర్యంతం ధ్యానాన్ని కూర్చోబెడుతున్నా అంటే అతను వీరుడు. ప్రపంచ వీరుడు ఎవరంటే అలెగ్జాండర్. ఇదంతా ఉత్తమాట ఉంటే ఉండొచ్చు కాక, కానీ పత్రిజీ వీరుడు అనమాట. తన ధ్యాన వీరుడు.
ధ్యాన వీరుడు.
ఆ వీరుడు ఎంతమందో వీరులను తయారు చేస్తాడు. ఒక సోల్జరు ఉంటాడు, హెడ్ ఎంతమందినో తయారు చేస్తుంటాడు. ఒక వీరుడు అనమాట. వీరత్వం అదే కదా, ఎంత కత్తులతో దానితో మార్చంది ఏమి, కేవలం శ్వాస మీద ధ్యాస, తన యొక్క పద్ధతులు, తన యొక్క ప్రాక్టీస్, తను ఏమనుకున్నాడో దాన్ని అందరికీ అమలు చేపించడంలో అతను మహావీరుడు, ప్రపంచ విజేత, విశ్వ విజేత. ఇప్పుడు ఇస్కాన్లో స్వామి ఉన్నారు, ఆయన కూడా డెబ్బై ఐదేళ్ల వయసు పోయి హరిరామ హరే కృష్ణ ఉద్యమాన్ని స్ప్రెడ్ చేశారని. వీళ్ళంతా మహావీరులే. ఒకరోరు ఒక్కొక్క ఫీల్డ్లో వీరత్వం పొందింటారు. కానీ మనం ఆయనను అర్థం చేసుకొని మన హృదయంలో నిలుపుకుంటే మనకు ఏం కావాలంటే పరమానందం, పరమానందం, పరమానందం. ఆ స్థితిలో అంటే అదొక ఆస్తి, ఒక ప్రాపర్టీ. నా ప్రాపర్టీ, బయట ఉన్న ప్రాపర్టీ అందరు దోచుకుపోతారు. నా ప్రాపర్టీ నేను ఎవరికి ఎవరు దోచుకుపోలేరు. అటువంటి ప్రాపర్టీని నేను పత్రిజీ గారి వల్ల ప్రాపర్టీ ఆస్తి పొందిన. ఆ ఆస్తి ఎవరు దోచలేని ఆస్తి, నిరంతరం నాలో ఆనందాన్ని పెంపొందించే ఆస్తి, పెంపొందిస్తూనే ఉంటుంది ఆనందం. అవి కాక అన్ని ఫీల్డ్స్లో ఒక సైంటిఫిక్ ఫీల్డ్, ఇప్పుడు పత్రిక వస్తుంది, ధ్యాన పత్రిక, దాంట్లో ఒక సైంటి సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయి. సైంటిఫిక్గా మీ ఆత్మ ఎలా after death, before death, what you are, what is your body, what is your mind, what is your soul అనేటివి ఆ పత్రిక కూడా అద్భుతమైన పత్రిక. ఆ పత్రికలో అనేకంగా ఆ బాడీ, సోలు, వాటి మెయింటెనెన్సు అనేది వాళ్ళ యొక్క అనుభవాలు, foreign foreign philosophers, foreign thought thoughters, foreign professors, ఇలా వాళ్ళతో అన్నీ చెప్పిస్తున్నారు ఆయన. అంటే ఈ అనుభవాలు గ్లోబల్ థాట్స్ ఒకటేనా వేరా, మనం ఇండియన్, వాడు ఫారినర్, అయినా ఒక థాట్స్, గ్లోబల్ థాట్స్, ఒక ఏకత్వం అనేది ఒకటా లేదా, అనేకత్వంలో ఏకత్వం ఉందా లేదా అనేది మన ఆత్మకు స్ఫురింపజేస్తున్నారు ఆయన. ఎట్లా చూడాలి అనేకత్వంలో ఏకత్వాన్ని అనేది మనకు ఫుల్ ఈ ధ్యానంలో ఉండి, ఈ మెడిటేషన్ సెంటర్స్లో మెడిటేట్ చేస్తూ, మన ఇంట్లో మెడిటేషన్ చేస్తూ, పిఎంసి ఛానల్తో మనం అనుసంధానం అంటే మనకు ఆ గ్లోబల్ థాట్స్, ప్రపంచ విశ్వమంతా ఒకటే అంటే చెప్తారు కదా, విశ్వమంతా ఒకటే. ఈ విశ్వ ఆ విధంగా వ్యక్తిగత కాన్సెప్ట్ నుంచి యూనివర్సల్ కాన్సెప్ట్కు పత్రిజీ గారు తీసుకొని వెళ్తున్నారు.
వండర్ఫుల్ మేడం, చాలా చక్కగా చెప్పారు. చివరిగా ఈ గురువందనం అనే కార్యక్రమం ద్వారా మీ గ్రాటిట్యూడ్ని, మీ ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ధ్యాన జీవితంలో మరి పత్రిజీ వచ్చిన తర్వాత ఎంతో సంతోషంగా ఉన్నానని చెప్పారు. గ్రాటిట్యూడ్గా మీరు చెప్పాలనుకుంటే ఆయనకి ఏం చెప్తారు?
అంటే మన అదృష్టం ఉంటేనే మహానుభావులు మన జీవితంలోకి వస్తారు. ఒక తింటిమి, తాగుతిమి, కంటిమి అనేది ఉంటే అదొక పశు జన్మ. మానవ జన్మ నుంచి మహోన్నతుడు కావాలి అంటే పత్రిజీ మార్గాన్ని అనుసరించాలి. అహింస, ధ్యానం, కేవలం ఈ రెండే మనిషికి అద్భుతమైన కాన్సెప్ట్లు. ఈ రెండు కనుక ఎవరైతే ఫుల్ఫిల్ చేసినారో వాళ్ళ జీవితం ధన్యము.
ముఖ్యంగా పిల్లలందరినీ దీంట్లోకి తీసుకొని రావాలి. ఇంట్లో పెద్దలు చేస్తే పిల్లలు దీంట్లోకి వస్తారు. ఆ విధంగా పిల్లలందరినీ దీంట్లోకి తీసుకొని వస్తే మనకు శాకాహార జగత్తు ఏర్పడుతుంది. ఈ శాకాహార జగత్తులో హింస తగ్గుతుంది. ఇప్పుడు హింస ఎప్పుడైతే పెచ్చరిల్లిపోయి ఇదవుతుందో ఈ రోగాలు, కరోనా ఇట్లాంటివన్నీ వస్తాయి. శాంతియుత వాతావరణము లోపిస్తుంది. ఎప్పుడైతే మనం ఈ అహింస జగత్తులో ఉండి ఆ దాన్ని ఫాలో చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటామో ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. ఇంత ప్ర ఇప్పుడు ఆత్మశాంతి ప్రశాంతి లేనిది ఎంత డబ్బుండి ఏం లాభము, రోగాలుండి ఏం లాభం, ఇవన్నీ వేస్ట్. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఆ యొక్క నేనైతే ఈ ఆనందాన్ని అనుభూతిని పొందాను. నేను స్వతహాగా నేను శాకాహారిని, అహింస. కాబట్టి ఇప్పుడు నాకేమంటే ఇప్పుడు ఆడ అక్కమ్మ మేడం ఉన్నారు, వాళ్ళు ఫస్ట్ తింటుండంట, కానీ ఇప్పుడు తినడం లేదంట. అట్లా తిని తిని తర్వాత మానేసిన వాళ్ళు ఇంకా అద్భుతమైన కాన్సెప్ట్లు ఇంకా చూస్తారు, వాళ్ళు ఇంకా అద్భుతంగా ఆచరణ వాళ్ళకు వస్తుంది అని ఇది మాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు కానీ వాళ్ళ చింతల కృష్ణ అన్నగారు, నిజంగా చెప్పాలంటే చింతల కృష్ణ అన్నగారు కానీ వాళ్ళ మిస్సెస్ కానీ ఈ ఊర్లో ఈ కాన్సెప్ట్ పెట్టినప్పుడు చాలా పాపం వాళ్ళు కృషి చేసి అనేక ఊర్ల నుంచి మాస్టర్స్ను పిలిపించి మాకు ఇట్లా చెప్పించి చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళ కృషి కూడా అభినందనలు.
Thank you madam. ఎంతో చక్కగా గురువందనం అనే ఈ కార్యక్రమం ద్వారా మరి మీ ధ్యాన పరిచయాన్ని, పత్రిసారితో మీకున్న మధుర స్మృతులని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much. So విన్నారు కదండి, ఎంతో అద్భుతమైన జర్నీని ఇప్పుడు మనం చూసాము, విన్నాము. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.